సాహిత్య అకాడమీ ద్వారా ఈరోజు
ఇవి తీయమని చెప్పాలండి, పక్కకు పెట్టమని చెప్పాలి.
మన bathukamma కవి సమ్మేళనం, మన bathukamma కవి సమ్మేళనం నిర్వహిస్తున్నటువంటి మిత్రులు నామోజు బాలాచారి గారికి, ఈ సభకు ముఖ్య అతిథిగా రాబోతున్నటువంటి గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్కు, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి కవులు ఒక్కొక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ బతుకమ్మ పండగ వైశిష్ట్యం గురించి
బాలాచారి వాళ్ళకు కొంచెం చెప్తే సరిపోతుంది. నానా
పండితులకు ఒక సరళ పద్యం చెప్పినట్టుగా ఉంటుంది. అందరూ దీంట్లో ఉద్దండ పండితులు. నిజానికి బతుకమ్మ పండగ గొప్పతనం గురించి చెప్పడానికి ఎవరైనా ఒక్కొక్క గంట సేపు ఉపన్యసించగలుగుతారు.
చెప్పండి వాళ్ళకి.
కాబట్టి ముఖ్యంగా దేవకీదేవి మేడం లాంటి వాళ్ళు దాని మీద చాలా పెద్ద వర్కే చేశారు. అయితే దాని పుట్టుపూర్వోత్తరాలు అదంతా మనం మాట్లాడుకోకపోయినా బతుకమ్మ అనే పండగ ప్రకృతితో మమేకమై చేసుకునే పండగ. ప్రపంచంలో ప్రతి ప్రాంతానికి ప్రతి దేశానికి ఒక పండగ ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో చాలా విభిన్నమైనటువంటి పండగలు ప్రపంచంలో ఇంకే ప్రాంతంలో కానీ ఇంకే దేశంలో కానీ ఇంకే రాష్ట్రంలో కానీ చేసుకోలేనంత మట్టి వాసన ఉండే పండుగలు రెండున్నాయి. ఒకటి బోనాలు, రెండవది బతుకమ్మ. ఈ బతుకమ్మ పండగ కేవలం స్త్రీలదే అని అనుకుంటూ ఉంటారు, కానీ దాని వెనుక మొత్తంగా బతుకమ్మ అలంకరణ చేసుకుని బయటకు వచ్చేటప్పటికి స్త్రీ పురుషుల ఇద్దరి కృషి కూడా ఉంటుంది. అట్లాంటి బతుకమ్మతోటి మమేకం కాని ఒక కవిమిత్రుడు ఎవరైనా ఉంటారంటే మనం నమ్మలేము. మనం అక్కలు చెల్లెళ్ళు బతుకమ్మ ఆడడం కోసం నెలల తరబడి, నెలలంటే కరెక్ట్గా దసరా సెలవులన్నింటినీ కూడా ఈ సోంపువ్వుకు అంకితం చేసి తిరిగిన రోజులు నాకు గుర్తొస్తున్నాయి. మేము తీసుకొచ్చి పెడితేనే మా అక్క దాన్ని బతుకమ్మగా పేర్చుకొని ఆడేది. అట్లాంటి పండగకి గతంలో గుర్తింపు లేని రోజుల్ని మనం చూశాం. ఇప్పుడు ఈ పండగని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే సందర్భం కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మొన్న బతుకమ్మ పండుగ తొలి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మని హనుమకొండలోని 1000 స్తంభాల గుడిలో సాక్షాత్తు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు విచ్చేసి దాన్ని ప్రారంభించారు. తర్వాత 30వ తేదీ నాడు ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఒక bathukamma ప్రదర్శన జరిగి నిమజ్జనం కూడా ఉంటుంది. ఈ మధ్యలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటినీ ప్రజలు తమకు తాము ఇన్వాల్వ్ అయి చేసుకుంటున్న సందర్భంగా కవులుగా మనమేం చేయాలి అనే దాన్ని, కవులుగా మనము మన bathukamma సంస్కృతిని ఎట్లా రికార్డు చేయాలి అనే దానికి తెలంగాణ సాహిత్య అకాడమీ ఆ పని చెయ్యాలి అని ప్రభుత్వం ఆదేశించడం వల్ల ఆ పని ఈరోజు 8 ఆవర్తనాలుగా, ఒక 4 ఆవర్తనాలు ఇక్కడి హాల్లో, 4 ఆవర్తనాలు మొదటి అంతస్తులో ఉన్న హాల్లో జరుగుతూ ఉంది. దానికి వచ్చినందుకు మీకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు పర్మిట్ చేస్తే నేనేమనుకున్నా అంటే తొలి కవిత ఆరంభం, కవితాగానం ఆరంభం ఎవరో పెద్దవాళ్ళు చేస్తే బాగుంటుంది అనుకున్నాను. నన్ను ఉపన్యాసంలోకి నెట్టారు కాబట్టి నేను కవిత చదివితే ఆరంభం చేసినట్టు అవుతుందేమో అనే భయం కొద్దీ మీ పర్మిషన్ అడుగుతున్నాను. ఏమంటున్నారు?
పెద్దన్నలు చదవచ్చు కానీ.
అంతే అంతే, కవిత చదువుతున్నాను. ఎందుకంటే యాకూబ్ కూడా నా మీదకే, యాకూబ్ అన్న నా మీద.